హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే కుక్కర్లోనే సింపుల్గా డబుల్ మసాలాతో మటన్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కుక్కర్లో మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా నేను 300 గ్రామ్స్ వరకు మటన్ తీసుకున్నాను. ఇది మీడియం పీసెస్గా కట్ చేసి పసుపుతో శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నాను. ఇందులో 1 స్పూన్ వరకు కారం, 1 స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా salt, 1 spoon biryani masala, half teaspoon garam masala, 1 spoon ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, తరిగిన కొత్తిమీర కొద్దిగా, కొద్దిగా పుదీనా అండి. పుదీనాని ఈ విధంగా తుంచి వేసుకుంటే దీని ఫ్లేవర్ అంతా మటన్కి తగిలి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో పావు కప్పు వరకు పెరుగు పోసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత మనం ఈ మసాలానంతా మటన్కి పట్టేలాగా 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మసాలాలన్నీ బాగా కలిపి గంట లేదంటే 2 గంటల పాటు బాగా నాననివ్వాలండి. అప్పుడే ఇందులో ఉండే మసాలా సాల్ట్ అంతా మటన్లో బాగా దిగి మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి మటన్ అయితే. ఈ విధంగా అంతా బాగా కలుపుకోవాలి. మూత పెట్టి 2 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. వేరే బౌల్ తీసుకొని అందులో 1 కప్ వరకు రైస్ వేసుకోవాలండి. నేనైతే సోనా మసూరి రైస్ తీసుకున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ తీసుకోవచ్చు. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని ఒక 2 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుని గంట పాటు నానబెట్టుకోవాలండి రైస్ని అయితే. కుక్కర్లో 2 స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యాక ఆనియన్ని ఈ విధంగా పొడవు పొడవుగా సన్నగా అయితే మనం కట్ చేసుకోవాలి. ఆనియన్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ కలర్ రావాలి ఆనియన్. అప్పుడే మనకి ఈ బిర్యానీకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో హోల్ గరం మసాలా అయితే ఇప్పుడు వేసుకోవాలి. మనం ముందే వేసామనుకోండి ఈ మసాలాలంతా మాడిపోతుంది. ఈ స్టేజ్లో మనం ఈ హోల్ గరం మసాలా అంతా వేసుకుని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం మసాలా పట్టిన మటన్ అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకొని హై ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాలు వీటినైతే బాగా కలుపుకోవాలండి. ఇందులో నుంచి వాటర్ అంతా సపరేట్ అవ్వాలి కాబట్టి హై ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. కుక్కర్ మూతకి గ్యాస్కెట్ తీసేసి విజిల్ తీసేసి ఈ విధంగా మూత పెట్టి 5 నిమిషాలు అలానే వదిలేయాలి. చూడండి, ఆయిల్ అంతా కూడా సపరేట్ అయింది కదా మటన్ నుంచి.
హై ఫ్లేమ్లోనే మరో 2 నిమిషాలు వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. మటన్ నుంచి వచ్చిన వాటర్ అంతా కొద్దిగా డ్రై అయిపోవాలి. ఇందులో 1 గ్లాస్ వరకు వాటర్ పోస్తున్నానండి. 1 గ్లాస్ వరకు వాటర్ పోసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి 5 విజిల్ వచ్చేంత వరకు వీటిని అయితే మనం ఉడికించుకోవాలి. మీకు మటన్ ముక్క కొంచెం పెద్దదిగా కొట్టుకున్నారనుకోండి, మీరు 6 నుండి 7 విజిల్ అయితే తప్పకుండా పెట్టుకోవాలి. చూడండి, నాకైతే మటన్ ముక్కలు అయితే మెత్తగా ఉడికింది. ఇందులో నుంచి మటన్ని తీసి వేరే బౌల్లో వేస్తున్నానండి. మనం గ్రేవీ ఎంత వచ్చిందో మనం కొలుచుకోవాలి కాబట్టి మటన్ ముక్కలనంతా వేరే బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, గ్రేవీ అంతా సపరేట్ చేసాం కదా. ఈ గ్రేవీని మనం ఏ గ్లాసులో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాసులో మనం వాటర్ పోసుకోవాలి కాబట్టి అదే గ్లాసులోనే ఈ గ్రేవీని నేను కొలుచుకుంటున్నాను. నాకైతే 1 గ్లాసు వరకు గ్రేవీ వచ్చిందండి. ఆ గ్రేవీని అదే కుక్కర్లో అలానే పోసేసి మనం సపరేట్గా తీసిపెట్టిన మటన్ ముక్కల్ని కూడా ఇందులో వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మన నానబెట్టిన రైస్ని అయితే ఇందులో వేసుకోవాలి. 1 గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. మనం గ్రేవీ 1 గ్లాసు, వాటర్ 1 గ్లాస్ పోసుకుంటే సరిపోతుంది. అదే మీరు బాస్మతి రైస్ వేసుకోండి. బాస్మతి రైస్కి 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. 3 పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చిని చూడండి ఈ విధంగా ఘాట్లు పెట్టి అయితే మనం వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి 2 విజిల్ వచ్చేంత వరకు వీటినైతే ఉడికించుకోవాలి. ప్రెజర్ అంతా వెళ్ళిన తర్వాత మూత తీస్తున్నానండి. చూడండి, రైస్ అయితే ఎక్కడ ముద్ద కట్టకుండా పొడి పొడిగా వచ్చిందో. అంతే అండి, మన డబుల్ మసాలాతో mutton biryani అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిద్దో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.